Praise the Lord. నేటి దిన వాగ్దానము: నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామంను సన్నుతించుము. కీర్తనలు 103 మొదటి వచనము. ఇది ఎంతో దూరంలో లేదని నేను నమ్ముచున్నాను. అవును, ప్రతి వాని మోకాలు ఏసునామం మందు వంగవలసి ఉంది. ప్రతి నాలుక ఏసుక్రీస్తు ప్రభువని ఒప్పుకోవాలి. ఏసునామం నిమిత్తం ఎవరు నిలబడి ప్రకటిస్తారో వారికి ఆయన ఈ విధంగా సెలవిస్తున్నాడు: నా క్రొత్త పేరును వారి మీద వ్రాసెదను. నిశ్చయంగా ఆ మహిమ మాన్విత రోజు నిమిత్తం మనం ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నాం, అవునా? ప్రార్థన. యేసు ప్రభువా, నీ నామాన్ని ప్రేమిస్తున్నాను. ఎప్పుడైనా నిన్ను అవమానించినట్లయితే నన్ను క్షమించు. ఇప్పటి నుండి నీ నామం ముందు ప్రతివాని మోకాలు వంగే వరకు, యేసుక్రీస్తు ప్రభువని ప్రతివాని నాలుక ఒప్పుకునే వరకు సాధ్యమైనంతగా ప్రతి చోట నీ నామాన్ని హెచ్చించెదనని వాగ్దానం చేస్తున్నాను. తండ్రైన దేవుని మహిమ కలుగునుగాక. ఆమెన్.